మేము సమ్మర్ హాలిడేస్లో వేసిన ట్రిప్ అన్నమాట. అదేంటంటే తమిళనాడుకి వెళ్ళాము. తమిళనాడు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు తమిళనాడు వీడియోలు అయితే ముందుగానే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మాత్రం కాణిపాకం వెళ్ళాం అనమాట. తమిళనాడుకి మన ఆంధ్ర తెలంగాణలకి మాత్రం చాలా చాలా దేవస్థానాలలో చాలా చాలా తేడాలు అయితే చాలా ఉన్నాయండి. ఎందుకంటే తమిళనాడులో అయితే ప్రతి ఒక్క టెంపుల్కి మొబైల్ అలో చేస్తున్నారు, అసలు సెక్యూరిటీ అయితే లేదనిపించింది. మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ స్వయంభూ టెంపుల్సే కాదు, కట్టిన టెంపుల్స్ కూడా మన ఇంటి దగ్గర కూడా మొబైల్స్ అనేది వీడియోలు తీయనీయరు. ఎప్పుడైనా సరదాగా తీసుకుందాం అన్నా కానీ పూజారులు కూడా అరుస్తారు, అసలు తీయకపోవడమే మంచిదన్నమాట. అలాంటి మన ఆంధ్ర తెలంగాణకి తమిళనాడుకి అయితే చాలా తేడా అనిపించింది నాకైతే కన్నా, అసలు సెక్యూరిటీ లేదనిపించింది. ఇక్కడైతే కాణిపాకం, కాణిపాకంలో నేను ఈ వీడియో తీసింది బయట మాత్రమే, లోపల ఎక్కడ ఫోన్ అలో లేదు. ఇక్కడ ఏంటంటే కాణిపాకంలో మనం టెంపుల్కి వెళ్ళంగానే ఎంట్రన్స్లోనే చక్కగా ఒక పెద్ద కొలను ఉంటుందన్నమాట. కొలను మధ్యలో గణపతి ఉంటాడు. గణపతికి ఎదురుగా అయితే కన్నా ఎదురుగా ఒక దీపం అయితే వెలుగుతూ ఉంటుంది. అక్కడ దండం పెట్టుకున్న తర్వాత కొంచెం ముందుకు రాగానే కొలంలో అయితే కన్నా కొద్దిగా కడ్డీలు వేసేసి కొద్దిగా ప్లేస్ అయితే ఇచ్చారు. కొలంలో వెళ్ళి స్నానం చేయొచ్చు. చాలామంది స్నానం చేస్తున్నారు. స్నానం చేసి దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. అక్కడ అలాగే పెద్దవాళ్ళు కూడా చాలామంది ఇక్కడ మునుగుతూ ఉంటారు కదా నీళ్ళల్లో, అలా మునగచ్చు అనమాట. అలాగే అక్కడ ఆ ప్లేస్లో వచ్చేసి చిన్న గణపతి విగ్రహం పెట్టారు. అక్కడే పక్కనే వచ్చేసి కొబ్బరికాయ, పూలు, దీపాలు అమ్ముతున్నారనమాట. మేమైతే కన్నా మా అబ్బాయితో అక్కడ పూజ చేయించాము. మా అబ్బాయి అయితే ఇక్కడ సరదాగా ఫుల్ ఎంజాయ్ అయితే చేశాడు భక్తితో పాటు. ఫుల్ చూడండి ఎలా నాకు స్విమ్మింగ్ వచ్చు కదా అని చెప్పి స్విమ్మింగ్ మాదిరి చేస్తున్నాడు. మునుగు నాన్న అంటే స్విమ్మింగ్ వచ్చు కాబట్టి పిల్లలు వినరు కదా, స్విమ్మింగ్ చేసేస్తా అని చెప్పి చేస్తున్నాడు. అలా మునుగు అంటే మళ్ళీ ఒక ఐదు సార్లు అయితే మునిగాడు. అక్కడే కొలను దగ్గరే చిన్న గణపతి విగ్రహం కూడా ఉందన్నమాట. అక్కడే వచ్చేసి పూలు, కొబ్బరికాయ, అలాగే దీపారాధన చేయడానికి దీపాలు అన్నీ పెట్టి అమ్ముతున్నారనమాట. మా అబ్బాయి అయితే అక్కడ తడి బట్టలతోని గణపతికి ప్రదక్షిణ చేసేసి పూలు పెట్టి దీపం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాడనమాట. అలాగే అక్కడ వాళ్ళు కాణిపాకంలో వరసిద్ధి వినాయకుడి చరిత్ర గురించి చెప్పారనమాట. అది విన్నాడు. అలా ఏ దేవాలయానికైనా సరే వెళ్ళేటప్పుడు ముందుగానే మనం పిల్లలకి స్టోరీ చెప్పి తీసుకెళ్తే బాగుంటుంది. మా అబ్బాయికి ఆల్రెడీ స్టోరీ తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి అక్కడైతే చెప్పించాను అనమాట. ఎందుకంటే దేవస్థానంలో వాళ్ళు చెప్తుంటే ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా వింటారు కదా, అందుకని చెప్పింస్తే విన్నాడనమాట. చూడండి ఇక్కడైతే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాడు. ఇలాంటి పూజలు అంటే మాత్రం ఏ దేవుడికైనా సరే మా అబ్బాయి అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాడు. మా అబ్బాయి చాలా ప్రతి ఒక్క పండగకి మేము మా పిల్లలతోనే ఎక్కువ చేయిస్తూ ఉంటాము. వాళ్ళు తెలుసుకుంటారు, కథల గురించి కూడా తెలుసుకుంటారు కదా. వినాయక చవితి కానీ, అలాగే శ్రీరామనవమి, దీపావళి, అలాగే శివరాత్రి, ఇవన్నీ మా అబ్బాయి అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాడనమాట.
ఇక్కడ బయట కెమెరా అలో ఉంది కాబట్టి ఇక్కడ బయట మాత్రమే వీడియో తీశాను, లోపలైతే ఎటువంటి వీడియో తీయలేదు. మనకు బయటనే మొబైల్ కౌంటర్లు ఉంటాయి కదా, అక్కడక్కడ పెట్టేసి మనం టోకెన్ ఇస్తారు, తీసుకొని వెళ్ళాలి. అలాగే ఎంట్రన్స్ దగ్గర కూడా మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ, ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా రెండు మూడు చోట్ల కూడా సెక్యూరిటీ చెక్కింగ్ చేస్తూ ఉంటారు. తిరుపతిలో అయితే ఇంకా ఎక్కువ చెక్కింగ్స్ ఉంటాయి. ఇలా చెక్కింగ్ ఉండడం వల్ల అసలు ఏ చిన్న ఎలక్ట్రికల్ వస్తువు కూడా మనం లోపలికైతే తీసుకెళ్ళలేం కదా. అలా ఉంటేనే ఎప్పటికైనా సేఫ్టీ, సెక్యూరిటీ అనేది దేవాలయాల్లో ఫుల్గా ఉండాలని చెప్పి నేనైతే అనుకుంటాను. అలాగే శ్రీశైలం కానీ తిరుపతి కానీ ఇలా చాలా దేవాలయాల్లో మన ఆధార్ కార్డు కూడా ఇవ్వాలన్నమాట. దర్శనానికి వెళ్ళాలి అంటే కన్నా అంత ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది మనకైతే కన్నా. ఇలా తమిళనాడు వాళ్ళు కూడా ఫుల్ సెక్యూరిటీ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. తమిళనాడు వెళ్ళిన వాళ్ళంతా ఏమంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకైతే అసలు అదైతే నచ్చలేదనమాట. ఈ కాణిపాకం నుంచి అయితే మేము ఇంకొక టెంపుల్కి వెళ్ళాము. ఆంధ్రాలో రాయలసీమలో చాలా చాలా స్వయంభూ టెంపుల్స్ ఉన్నాయండి. ఇది కార్లో మామిడి పండు తింటున్నాను, ఎందుకంటే లాంగ్ జర్నీలకు వెళ్ళినప్పుడు సమ్మర్ హాలిడేస్లో టూర్లు వెళ్తే కన్నా మామిడి పండ్లు మిస్ అయిపోతాను అని చెప్పి అదొక టెన్షన్ అనమాట. అందుకే మా ఆయనకైతే నేను ఒక కండిషన్ పెట్టుకొని వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు ఎక్కడైనా సరే మామిడి పండ్లు కొనిపించాలి, నేను తింటాను అంటే కొనిపిస్తానంటేనే నేను వెళ్ళాను అనమాట. ఎందుకంటే మనకు మామిడి పండ్లు దొరికేదే ఈ సమ్మర్ సీజన్, మళ్ళీ దొరకవు కదా, అందుకని అనమాట. కాణిపాకం నుంచి మేము శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవాలయానికి అయితే వెళ్ళాము. ఆంధ్రాలోని రాయలసీమలో స్వా చాలా చాలా స్వయంభూ దేవాలయాలు ఉన్నాయండి. ఈ దేవాలయం అయితే చెప్పాలంటే ఫస్ట్ దేవాలయం ఇదేనంట. అది చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు కాదు, చాలామందికి తెలియదండి. శ్రీశైలము, తిరుపతి ఇలా తెలిసినట్టయితే వీటి గురించి అయితే తెలియదు. అలాగే ఇంకొక టెంపుల్ కూడా ఉంది, బ్రహ్మంగారి మఠం, శ్రీ బ్రహ్మ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి మఠం కూడా ఉంది. చాలా చాలా ఉన్నాయి, అవన్నీ చాలామందికి తెలియదు. ఒకసారి చూపించండి తిరుపతికి వెళ్ళినప్పుడు ఎవరైనా. ఈ టెంపుల్ అయితే కనుక తిరుపతి నుంచి ట్వంటీ కిలోమీటర్సే ఉందన్నమాట, దగ్గరగానే కాబట్టి వెళ్ళి చూడండి. ఈ టెంపుల్ చాలా చాలా పురాతనమైనది, అలాగే చాలా చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ దేవుడు వచ్చేసి ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదా, ధ్వజస్తంభంకి ఎదురుగా చిన్న కిటికీ మాదిరి ఉంది చూడండి. అక్కడి నుంచి సూర్యకిరణాలు ప్రతి ఇయరు జూలై నెలలో దేవుని తాకుతాయంట. ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం వెళ్ళేటప్పుడు మారేటప్పుడు ఖచ్చితంగా ఆ సూర్యకిరణాలు అయితే దేవుని తాకుతాయంట. అది కూడా ఎర్లీ మార్నింగ్ అంటే సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి సెవెన్ థర్టీ వరకు ఆ సూర్యకిరణాలు అనేటివి దేవుని అయితే తాకుతాయంట. ఈ అద్భుతాన్ని చూడాలి అనుకుంటే ప్రతి ఇయర్ జూలై నెలలో వెళ్తే ఈ అద్భుతాన్ని చూడొచ్చు. మేమైతే కానీ నెక్స్ట్ ఇయర్ కానీ అలా జూలై నెలలో వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు జూలైలో ఎవరైనా తిరుపతికి వెళ్తూ ఉంటే మాత్రం జూ జూలైలో తిరుపతి ప్లాన్ చేసుకొని ఉంటే ఈ దేవాలయానికి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే ఈ సూర్యకిరణాలని చూడడం అనేది ఒక అద్భుతమే కదా. ఎలా తాకుతున్నాయి దేవుణ్ణి అని చెప్పేసి అలా చూడడం కూడా ఒక అదృష్టం అనేది ఉండాలి కదా. అది చాలామందికి తెలియకపోవచ్చు, అందుకనే చెప్తున్నాను. ఈ దేవాలయంలో వచ్చేసి దేవుడు వచ్చేసి పరశురాముడు, శివుడు, రాక్షస రూపంలో ఉన్న బ్రహ్మ, ముగ్గురు ఒక లింగంలో ముగ్గురు రూపాలు ఉంటాయన్నమాట. ఇక్కడ అదో ఒక విశేషము. అలాగే సూర్యకిరణాలు దేవుని తాకడము ఒక విశేషం అన్నమాట. ఇలాంటి దేవాలయము మన ఇండియాలోనే ఎక్కడే కానీ లేదంట. పరశురాముడికి అలాగే రాక్షస రూపంలో ఉన్న బ్రహ్మకి యుద్ధం జరిగినప్పుడు భూమి అనేది కొంచెం కిందికి కుంచించుకుపోయిందంట. అక్కడ వెలిసిందనమాట ఈ విగ్రహము. మనకు ఆ గుళ్ళో కూడా విగ్రహం అనేది కొంచెం డౌన్గానే ఉంటుంది. ఇన్ని విశేషాలు ఉన్న ఈ శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవాలయం తిరుపతికి దగ్గరగానే ఉంది కాబట్టి తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. జూలైలో జరగబోయే అద్భుతాన్ని ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.